మన ఫ్యూచర్ కోసం.
అర్థం కాలా.
అంటే మనకు ఉద్యోగాలు దొరికే వరకు ఫస్ట్ నైట్ కట్.
నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను. ఏయ్, ఏం పడుకోవా? పడుకో.
Good night.
Good night.
ఏంటన్నయ్యా ఉదయాన్నే ఇంగ్లీష్ పేపర్ చదువుతున్నావు, నాలెడ్జ్ కోసమా?
కాదమ్మా, బ్రతుకు తెరువు కోసం.
అర్థం కాలేదు.
అదేనమ్మా, నాకు ఎటు జాబ్ లేదు కదా, అందుకని ఇంటర్వ్యూలు ఏమైనా పడ్డాయేమో చూస్తున్నాను.
ఇప్పుడు అంత తొందరే వచ్చింది?
భలేదానివే, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందమ్మా. మీరేదో మా మీద అభిమానంతో ఉండడానికి షెల్టర్ ఇచ్చారు, కానీ నా కాళ్ళ మీద నేను నిలబడాలి కదమ్మా.
నిన్నటి వరకు కంపెనీ బాసుకున్నా నేను ఈరోజు బెక్కర్ స్టేజ్కి వచ్చాను. ఈ క్షణం నుంచి నిన్ను మసి చేస్తాను, నిన్ను మసి చేస్తానే. వస్తున్నాని, నీ దగ్గరికే వస్తున్నాను, నీ అంతు చూడటానికే వస్తున్నాను. ఇక నువ్వు నా నుంచి తప్పించుకోలేవు.
మీరేమనుకోనంటే ఒక మాట అడగనా?
భలేవారే, అడగండి.
మీ లవ్ మ్యారేజ్ని మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదా?
మా పిన్నికి ఇష్టం లేదు, కానీ మా నాన్నగారికి ఇష్టమే.
నేను చెప్పాల్సింది చెప్పాను, నీ ఇష్టం.
సర్లే కానీ నీ ఫ్రెండ్ అడ్రస్ ఇవ్వు.
వీడేంటి ఇందాక నుంచి నా వైపే చూస్తున్నాడు? వీడి ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నాడా? నల్ల కళ్ళద్దాలు, నీగ్రో ఫేసును, విధవ, గుండు మీద ములసి మొలికిన వెంట్రుకలు. నా భర్త ఇంట్లో లేడని తెలిసి నాకు సైట్ కొట్టడానికి వచ్చాడు.
అమ్మా ఉషా, మమత నా జాబ్ గురించి గుడ్ న్యూస్ చెప్తాను ఎదురు చూస్తూ ఉంటుంది. తన్ని డిసప్పాయింట్ చేయడం నాకు ఇష్టం లేదు. వాడు ఎలాగో కాల్ చేస్తాన్నాడుగా, అందుకని నాకు జాబ్ వచ్చేసిందని చెప్తాను. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే మంచి రోజు. ఆ భలే
ఘంటసాల గారిని కూడా తోడు తెచ్చుకున్నారంటే ఈరోజు అయ్యగారు చాలా స్పీడ్ మీద ఉన్నట్టున్నారే.
Yes, now I'm in a very romantic mood. Come on.
అయ్యగారు కండిషన్ మర్చిపోయినట్టున్నారు కొంచెం.
నో, ఈ అతల వితల సుతల తలాతల రసాతల పాతాళ భూలోక భవర్లోకాలలో <laughs> ఈ రోజు ఏ కండిషను మనల్ని ఏమీ చెయ్యలేదు. ఎందుకో తెలుసా? Now I'm an employee. అంటే కొంచెం లెంత్ ఎక్కువైందా?
చాలా
అంటే అదే జాబ్ వచ్చేస్తుందన్న ఆనందంలో.
వచ్చేస్తుందా?
లేదు, అంటే వచ్చేసింది అనబోయి తొందరలో టంగ్ స్లిప్ అయ్యాను అంతే.
ఆహా, అవునండి, ఇంత తొందరగా మీకు జాబ్ ఎలా వచ్చింది?
అంటే అతనికి కొత్తగా పెళ్ళైందని చెప్పాను. పాపం అతని ప్రాబ్లం అర్థం చేసుకుని వెంటనే ఆర్డర్ పాస్ చేశాడు. అన్నట్టు అతనికి ఈ మధ్యనే పెళ్ళయిందట తెలుసా?
ఇప్పటికే చాలా ఆలస్యం చేశాను. రా.
అబ్బో ఉండండి, నేను కూడా మీకు గుడ్ న్యూస్ చెప్పాలి.
ఏ గుడ్ న్యూసా? ఫస్ట్ నైట్ అయినా జరగలేదు, అప్పుడే గుడ్ న్యూసా?
ఏం మాటలవి అసహ్యంగా?
సరే, మరి ఆ గుడ్ న్యూస్ ఏంటో సవ్యంగా చెప్పు.
అది అది మరేమో,
అబ్బా మమత, మధ్యలో బ్రేకులొద్దు, కంటిన్యూ చెయ్యి.
మరి మీరేం ఫీల్ అవ్వకూడదు.
సరే చెప్పు.
మార్నింగ్ నేను కూడా డీసీ పేపర్లో పడ్డ ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యానండి. 2 రోజుల్లో కాల్ లెటర్ రావచ్చు, దాదాపు సెలెక్ట్ అయినట్టే. ఇంతకాలం నా గురించి మీరు చాలా కష్టపడ్డారండి. మనిద్దరి కోసం మీరొక్కరే కష్టపడ్డం నేను తట్టుకోలేకపోతున్నానండి. ఏ ఆడపిల్లైనా తనని ప్రేమగా చూసుకుని మంచి మనసున్న భర్త రావాలని దేవుళ్లకు పూజలు వ్రతాలు చేస్తుంది. కానీ నేనే పూజలు ఏ వ్రతాలు చేయకుండానే దేవుడు మిమ్మల్ని వరంగా నాకు ప్రసాదించాడు. అందుకే మీతో సుఖాల్ని కాదు కష్టాల్ని కూడా పంచుకోవాలని ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాను. మీతో చెప్పకుండా వెళ్ళినందుకు I'm sorry. ఏంటండి సైలెంట్ అయిపోయారు? ఓ, మీ మూడంతా డిస్టర్బ్ చేశాను కదూ. రాత్రి కూడా మిమ్మల్ని చాలా డిసప్పాయింట్ చేశాను. I'm sorry. అందుకే ఇక నుంచి నా మీద మీకు ఫుల్ పవర్స్ ఇచ్చేస్తున్నాను. ఇక మీ ఇష్టం. రాజు, రాజు, ఏమైంది?
ఏం లేదు మమత, ఏం లేదు. నన్ను క్షమించు మమత. ఉద్యోగం వచ్చిందని నీతో అబద్ధం చెప్పాను. నీతో ఎప్పుడెప్పుడు సుఖాన్ని పంచుకుందామని ఆలోచించాను. కానీ నువ్వు ఎల్లప్పుడూ నా కష్టాల్లో పాలు పంచుకోవాలని తాపత్రయపడ్డావు. ఇందాక నువ్వు అన్నావే నేను నీకు దేవుడిచ్చిన వరమని. కాదు, నువ్వే నాకు దేవుడిచ్చిన వరం. కరెక్ట్ టైంలో నా బాధ్యతను నాకు గుర్తు చేశావు. సాధిస్తాను, తప్పకుండా ఉద్యోగం సంపాదిస్తాను. వస్తాను.
రాజు, ఏమండి?
సార్
ఆగవయ్యా,
ఎక్స్క్యూజ్ మీ సార్.
ఉండవయ్యా. పొద్దున్నుంచి బొమ్మలకు నేను చేస్తుంటే మధ్యలో నీ గోలేమిటి?
అది కాదు సార్, మీరేమనుకోకపోతే ఆ మిగిలిన బొమ్మ నేను పూర్తి చేస్తాను.
ఏమిటి? 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న నేనే పొద్దున్నుంచి బొమ్మాయిలాగా చస్తుంటే ఈ క్షణంలో నువ్వేస్తావా? అది నన్ను నమ్మమంటావా?
అది కాదు sir, if you don't mind, అది మీరు ఒప్పుకుంటేనే గీస్తాను. అది మీ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది.
మనకి ఎలాగో రావట్లేదు, ఓ ఛాన్స్ ఇస్తే పోలే. ఇదిగో ఇదిగో బాబు, ఇట్రా, ట్రై చేయి.
Thank you. ఇది పట్టుకోండి సార్.
బాగుంది బాగుంది.
ఆహా, వెరీ గుడ్. ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న నేనే పొద్దు నుంచి ట్రై చేస్తే వేయలేకపోయాను. నువ్వు అద్భుతంగా వేసావయ్యా. You had a very good future.
Thank you sir. వస్తాను సార్. నా file. Thank you.
Thank you. ఆహా, కుర్రాడెంత అద్భుతంగా వేశాడు. చిచి, కుర్రాడేమిటి, నేనే వేశాను. మంచి స్ట్రోక్ డెవలప్ అయింది నాకు.
ఇంగ్లీష్ వచ్చా?
మీకు వచ్చిందిగా.
మీరే చదువుకోండి.
అది సరే కానీ ఒరే, లాడం దొరుకుతాడంటావా?
వాడు దొరుకుతాడో దొరకడో కానీ ముందు మీ అమ్మాయి దగ్గర దొరికిపోయేలా ఉన్నారు.
గుడ్ మార్నింగ్ అమ్ముడు.
Good morning.
ఒరే, ఆ అమ్మాయి మూడు చూస్తుంటే ఏదో జరిగినట్టే ఉంది. మ్యాటర్ ఏమైందంటావు?
అదే అర్థం కావట్లేదు గురుగారు. ఎప్పుడు చిరునవ్వు నవ్వుతూ బీరు బాటిల్లో ఉండే అమ్మాయి పొంగిన షాంపెన్లో ఉందంటే ఎక్కడ ఏదో జరిగింది.
ఒరేయ్, కొంప తీసి మన మీద అనుమానం కానీ రాలేదు కదా?
<laughs> దొంగలెక్కలు రాసి కంపెనీ డబ్బు కాజేస్తున్నావనా?
అబ్బా, గట్టిగా అరవకరా. అమ్మాయి ఏంటంటే ఉద్యోగం పోతుంది, నా ఊపిరి పోతుంది, నీ ఉద్యోగం కూడా పోతుంది.
పోతే నీ ఉద్యోగం పోతుంది.
రవి, ఒకసారి నా క్యాబిన్లోకి రా.
సార్,
ఎస్కిస్
నువ్వు ఉండు, నేను అడుగుతాను. ఏమిటి చెప్పమ్మా?
మేడం రమ్మన్నారు.
అలాగేనమ్మా, నువ్వు వెళ్ళు.
పదా అయిపోయావు.
ఒరేయ్, అయిపోయింది, మన పని అయిపోయిందిరా. హాయిగా మనం డబ్బులు నొక్కేసే రోజులు, మనం ఎంజాయ్ చేసే రోజులు అయిపోయాయి. దేవుడు మన రేషన్ కట్ చేశాడు, ఇక మనకి రేపు లేదు.
ఇవ్వాలే రేపు. అవును గురుగారు, నాకు కుళ్ళ ఆలోచన వచ్చింది.
నీకు వచ్చే ఆలోచనలన్నీ అలాంటివే. సరే చెప్పాడు.
మనం అనవసరంగా బాధపడుతున్నాం కానీ ఆమె కోపానికి వేరే కారణం ఉండొచ్చేమో.
<laughs> మొత్తానికి నువ్వు నా శిష్యుడు అనిపించుకున్నావురా.
కాదు, నువ్వేనా గురువు?
సరేలేరా, మొత్తానికి ఒప్పుకున్నావుగా. ఒరే, ఏమీ తెలియనట్టుగా అక్కడికి వెడదాం. అక్కడ పరిస్థితులను బట్టి ప్లేట్ ఫిరాయిద్దాం. నడు.
ఓ పని చేద్దాం, నువ్వు వెళ్ళు, నేను కూర్చుంటా.
అమ్మో, నువ్వు లేకుండా ఎలారా? నువ్వు నడు.
అయిపోయారా బాబు.
అమ్మా, పిలిచావట?
ఏదైనా అర్జెంటు పని మీద పిలిచామేమో అనుకున్నా.
మీరు నాకు హెల్ప్ చేయాలి.
తప్పకుండా. ఏమిటో చెప్పమ్మా.
మీరు నాకు వ్యక్తిని తెచ్చి అప్పగించాలి.
చెప్పండి మేడం.
ఏమిటో చెప్పమ్మా. ఎవరతను? గోండానా?
రాజకీయ నాయకుడా?
క్రికెట్ ప్లేయరా?
సినిమా యాక్టరా?
లాడనా?
బుషా?
పార్క్లో బొమ్మలు గీసే వ్యక్తిని.
నువ్వు జనరల్గా ఇలాంటి అడగవమ్మా. నువ్వు అడిగావంటే డెఫినెట్గా అతను ఏ గ్రేట్ మ్యాన్ అయి ఉంటాడు. ఏమంటావమ్మా?
అతను గ్రేట్ మ్యాన్ కాదో మీకు అనవసరం. అతను నాకు కావాలి, that's all. ఎంత డబ్బైనా పర్వాలేదు, వెళ్ళండి.
యారా, నీకేమైనా అర్థమైందా?
విషయం అర్థం కాలే, సీన్ ఎట్లా అర్థమైంది గురువా?
పెడతామమ్మా, నీ మాట ప్రకారమే పెడతాం. కానీ వాడు ఎక్కడుంటాడు, ఎలా ఉంటాడు, ఏం చేస్తూ ఉంటాడు చెప్పకపోతే ఎలా?
సంజయ్ పార్క్ లో బొమ్మలు వేసుకున్న వాళ్ళు 1.25 లక్ష మంది ఉన్నారు. అందులో ఎవరినైనా వెతకాల మేడం?
మీరు ఈ విషయం అడుగుతారని తెలిసే నేను ఆల్రెడీ స్కెచ్ వేయించాను. చూడండి.
ఆగు, తొక్కలో దాన్ని ఎక్కడ మోస్తాం?
ఇవ్వమ్మా.
ఏదైనా చిన్నది ఉంటుందమ్మా.
అవునమ్మా, ఇది బెటర్గా ఉంది.
మీరు నోరు మూసుకోండి, వెళ్ళి పని చూసుకోండి.
పద పదండి.
ఎడనున్నాడు, ఎక్కడున్నాడు ఈ పెయింటర్ గాడు? ఎడనున్నాడు, ఎక్కడున్నాడు? ఆగు.
ఓ ఆగే.
అవును, అమ్మాయి చెప్పిన పార్కు ఇదేనంటావా?
తొక్కలో ఇదేనండి, ఇదే.
ఎలా చెప్పగలవు?
అబ్బా, విషయం అర్థం కాక సీన్ ఎలా అర్థం అవుద్ది?
మరి పార్క్ అయితే బిల్డింగ్ ఉందేమిటి?
ఏహే, వాచ్మెన్ది.
అబ్బో, నాకంటే తెలివితేటలు ఎక్కువ ఉన్నారా నీకు? శిష్య అన్నాడు.
ఉన్నాడు, ఉండు.
బాబు నువ్వు ఇక్కడే ఉండు. ఆపద్బాంధవ అనాథరక్షక గోవిందా.
ఆహా ఆహా ఆహా, అందమైన బొమ్మ, అద్భుతమైన బొమ్మ, అద్వితీయమైన బొమ్మ. బాబు బాబు బాబు, అందమైన బొమ్మ సార్, చూడండి సార్, అద్భుతమైన బొమ్మ సార్, సార్ సూపర్ బొమ్మ సార్. ప్రియతమ ప్రజలారా, కళా ఆరాధకులారా, రండి. అద్భుతమైన బొమ్మ, సూపర్ బొమ్మ, అద్వితీయమైన బొమ్మ. ఆహాహాహా, ఎంత బాగుంది. ఆ కళల్లో తేజస్సు చూడండి, సౌందర్యం గుర్తుకొస్తుంది. మొహంలో నవ్వు చూడండి సార్, మీనా మీనా గుర్తుకొస్తుంది. ఆ వంపు సంపులు చూడండి సార్, నగ్మ నగ్మ గుర్తుకొస్తుంది. అంతెందుకు సార్, ప్రొఫైల్లో చూడండి సార్, ఐశ్వర్య రాయ్ సార్, ఐశ్వర్య రాయ్ గుర్తుకొస్తుంది సార్. అసలు నేను ఇలాంటి బొమ్మను గీయను సార్, కానీ రాత్రి కల్లో ఒక దేవత వచ్చి బాబు బాబు నా బొమ్మ గీస్తావా అని గడ్డం పట్టుకుని బతిమాలింది. గడ్డం ఊడిపోతామని ఓకే అన్నాను, అంతే. అప్పుడు ఈ బొమ్మను గీశాను. అంతెందుకు సార్, మళ్ళీ ఆవిడే వచ్చి నా కాళ్ళ మీద పడి బతిమాలినా గీయను. ఇటువంటి బొమ్మ చచ్చినా గీయను సార్.
ఎడనున్నాడో ఎక్కడున్నాడో ఈ ఆర్టిస్ట్ ఏమో, ఈ ఆర్టిస్ట్ గాడు ఎడనున్నాడో ఎక్కడున్నాడు, ఈ ఆర్టిస్ట్ గాడు ఎడనున్నాడు ఎక్కడు.
మెల్లగా. అమ్మా అబ్బో అమ్మో అబ్బా అమ్మా.
ఆహా, రండి సార్. సార్, ఈ బొమ్మ మీరు నట్టింట్లో పెట్టుకున్నాను అనుకోండి ఇంటికే అందం, వంటింట్లో పెట్టుకున్నాను అనుకోండి మొత్తం పెరటికే అందం, బెడ్రూమ్లో పెట్టుకున్నారనుకోండి నైట్కే అందం, వరండాలో పెట్టుకున్నారనుకోండి టోటల్గా వీధికే అందం. సార్, ఈ బొమ్మ అద్భుతం సార్. ఇటువంటి బొమ్మని జస్ట్ 1000 రూపీస్, కేవలం 1000 రూపాయలకి అమ్ముతున్నాను సార్. రండి ఈ బొమ్మ కొనుక్కోండి సార్. 1000 రూపాయలు ఈ బొమ్మ ఒకటోసారి, 1000 రూపాయలు ఈ బొమ్మ రెండోసారి. ఎవరో వచ్చినట్లేరు, కంగారు పడితే కష్టం సార్. ఈ అద్భుతమైన బొమ్మ 1000 రూపాయలకే సార్, 1000 రూపాయలు ఒకటోసారి,
ఒరే, వీడు బొమ్మలు అమ్ముకుంటున్నాడా మాటలు అమ్ముకుంటున్నాడా?
అబ్బా గురువా, విషయం అర్థం కాక సీన్ ఏం అర్థం అవుద్ది?
ఆ సర్లే గాని ఈ ఫోటోలో ఉన్నవాడు వాడు ఒకటేనంటావా?
ఏంది గురువా నీ అనుమానాలు? ఇదే సంజయ్ పార్కు, ఉన్న ఆర్టిస్టు వీడు ఒక్కడే. మీ అమ్మాయి చెప్పిందాన్ని బట్టి ఆ ఆర్టిస్ట్ ఏదో వేశాడు కానీ చూసేసింది కాదు కదా. ఊహకు నిజానికి చాలా తేడా ఉంటుంది. అంచేత వీడే మనకు కావాల్సిన ఆర్టిస్టు. పద రంగంలోకి దిగుదాం.
చిన్న డౌటు, ఒరే గంటలో వీడికి అడ్డంగా గెడ్డం ఎలా పెరిగిందంటావురా?
ఏంటి మళ్ళీ?
1000 రూపీస్ ఒకటోసారి,
వాడి దగ్గర పెరగడానికి ఏముంది, గడ్డం తప్ప. ఆకలి బాధ తప్పదు.
వాడి బాధ మనం తీరుద్దాం లేనాడు.
వాడి బాధ తీరుస్తావా? ముందు నా తీర్చు.
తీరుసాలే, నీ ఫేస్ చూసి ఎవడెవడు ఇవ్వబోతున్నాడు.
అబ్బో
1000 రూపీస్ రెండోసారి, 1000 రూపీస్
ఆబోయా, నో ఆశ్చర్యం, నో షాక్. ఈ బొమ్మ గురుగారికి నచ్చిందంటే అద్భుతం. ఏం గురుగారు?
ఒకటోసారి నచ్చిపోయింది నాకు.
నిజంగా మీరు నా జీవితంలో అడుక్కునే పని లేకుండా చేశారు సార్. నిజంగా మీరు నాకు దేవుళ్ళు సార్.
ఏమిటి నువ్వు అడుక్కునేవాడు అంటున్నావు, ఆర్టిస్టు కదా?
ఆర్టిస్ట్నే సార్, కానీ కళకి ఈ దేశంలో ఆదరణ ఎక్కడ ఏడ్చింది సార్?
ఓ
ఆర్టిస్టులు అందరూ అడుక్కునే వాళ్ళే, అడుక్కునే వాళ్ళందరూ ఆర్టిస్టులే.
ఓహో ఆహాహా.
ఆహా, అడుక్కునే నగ్నసత్యాన్ని ఎంత గొప్పగా చెప్పావు నాయన. నువ్వేం కంగారు పడక్కర్లేదు, నీ బొమ్మలు మేము కొంటాం, నువ్వు ఇక అడుక్కునే అవసరమే లేదు.
మరి ఏదైనా సెల్లర్ బోని కొడతారా?
చిల్లరేంటి చండాలంగా పచ్చనోటితో ముఖం పలిగేలా అడ్వాన్స్ కొడతాను, కొంచెం పక్కొస్తావా? దా.
10 మందిలో తీసుకోవడం నాకేం అభ్యంతరం లేదండి, నాకు అసలు సిగ్గే లేదు. పర్వాలేదు, ఇక్కడే ఇవ్వండి.
ఇక్కడ ఇస్తే ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లమ్.
ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం ఉంటుంది.
ఏమిటండి?
అబ్బా, ఇన్కమ్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్.
ఓ
వాళ్ళ కళ్ళల్లో పడితే అంత డబ్బు మీకెలా వచ్చింది, అంత డబ్బు నువ్వెలా అడిగావు అని మన్ని కొట్టి బొక్కలో పెట్టేస్తారు. అందుకని మనం అలా పక్కకి వెళ్ళి మాట్లాడుకుందాం.
బాగా చెప్పారు. అలా మనకంటే పెద్ద ముష్టాలండి. పక్కకి వెళ్దాం పదండి. అవును, మరి బొమ్మ?
అబ్బా, క్యాష్ ఇచ్చిన తర్వాత తర్వాత తీసుకుందాం, ముందు క్యాష్.
ఓకే. చెప్పండి, ఎవరు బొమ్మ వేయాలి, ఎంత బొమ్మ వేయాలి, ఎంత ఇస్తారు?
గురుగారు ఒక్క నిమిషం.
చెబతాలేగా బాబు, నువ్వు పెయింట్ వేస్తూ ఉంటావా?
అవునండి.
అదే గోడలు పెయింట్ కొడతావా?
అబ్బే కాదండి, కాగితాల మీద అద్భుతమైన బొమ్మల్ని సృష్టించే ప్రయత్నం చేస్తుంటానండి.
ఈ గెడ్డ ఒరిజినలేనా బాబు?
అవునండి, బాడీలోంచి ఒరిజినల్గా వచ్చిందండి.
రెడీయేనా?
రెడీ అండి.
వేసే మరి.
పడి పట్టండి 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 గట్టిగా.
నువ్వేం కంగారు పడు బాబు.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. పట్టండి, ఎక్కండి ఎక్కండి ఎక్కండి.
నీ పని అయిపోతుంది, మా పని అయిపోయింది, అయిపోయింది.
గురుగారు వచ్చేయండి.
హలో, ఎక్కడికి?